భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు. ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను చింతిస్తున్నాను. మతోన్మాదులకి బుద్ధి చెప్పడానికి వీడియోస్ చేసి మతోన్మాదుల్ని చెమటలు పట్టించడానికి వీడియోస్ చేయవలసి వచ్చినందుకు నేను చాలా ఆనందించి వీడియోస్ చేసేవాడిని. కానీ ఇప్పుడు మన సహోదరుల మీద వీడియోస్ చేయడానికి చింతిస్తున్నాను, తప్పడం లేదు. మన సహోదరులు గాడి తప్పుతూ ఇష్టానుసారంగా బైబిల్కి వక్రభాష్యాలు చెప్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు నా మనసు చాలా నొచ్చుకుంది, బాధపడ్డాను. వినకుండా మాటలు విన్నాను, వారు అనకుండా మాటలు అన్నారు. ఈ విషయంలో నేను చాలా చాలా అంటే చాలా చింతించాను. మరి గౌరవప్రదంగా పెద్దలంటే సేవకులంటే నేను ఎప్పుడు గౌరవిస్తాను. క్రైస్తవ సమాజం కోసం పోరాడుతాను. క్రైస్తవ సమాజం కోసం ఎవడైనా ఎదురు తిరిగితే, కాని మాట్లాడితే, కారు కోతలు కూస్తే ఖచ్చితంగా వాడికి బుద్ధి చెప్తాను, కౌంటర్స్ చేస్తాను. కానీ ఈ రోజు క్రైస్తవ సమాజంలోనే గలిబిలి రేగి ఇష్టానుసారంగా మాట్లాడుకుని బైబిల్కి వక్ర భాష్యాలు చెప్తూ బైబిల్ని మరి ఏం చేయాలనుకుంటున్నారో ఏంటో తెలియదు. బైబిల్లో ఉన్న సందర్భాలను ఇష్టానుసారంగా ఎవరికి నచ్చినట్టుగా వారు మాట్లాడుతున్నప్పుడు చాలా బాధ అనిపించింది. అందుకే ముందుకు రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి మీకు తెలిసిన విషయమే, మరి ప్రసన్న బాబు గారు బీఓయుఐలో ఉన్నటువంటి డిప్యూటీ డైరెక్టర్గా డెసిగ్నేషన్ అయింది. డిప్యూటీ డైరెక్టర్ హోదాలో ఉంటున్నటువంటి ఆయన అనుకున్న మాటలు మాట్లాడడం చాలా బాధ అనిపించింది. ప్రసన్న బాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు నన్ను చాలా కలిచివేసాయి. ఎందుకు అలా మాట్లాడారంటే నాకు అనిపించింది, నేర్చుకోక ముందంతా కాకరకాయ అయిన తర్వాత కేకరకాయ అంటే కొత్తగా ఉందా, లేకపోతే ఇలా మాట్లాడడం వల్ల మనకి ఏమైనా మెప్పు వస్తుందా అని అనుకుంటే ఇది కొత్తగా ఏమీ లేదు కానీ చెత్తగా ఉందని నాకు అనిపించింది. అందుకే కొన్ని మాటలు చెప్తున్నాను. మరి ప్రసన్న బాబు అన్నగారు, మీరు నిజంగా ఎందరికో bible నేర్పించారు, నేర్పిస్తున్నారు. ఇలా మాట్లాడడం మీ స్థాయికి తగునా? ఎవరినో మనసులో పెట్టుకొని లేదా ఎవరినో ఉద్దేశించి మీరు మాట్లాడారా, లేదా కావాలని మాట్లాడారా, లేదా నిజంగానే అలా మాట్లాడాలని మాట్లాడారా, లేదా మీ జ్ఞానం అంతేనా? ఒక్కసారి పరిశీలన చేసుకోండి. నేను సహోదరుడిగా మీతో మీ మేలు కోరి చెప్తున్నాను. మీరంటే నాకు వ్యతిరేకం కాదు, మీరంటే నాకు విభేదం కాదు. కానీ సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ ఎంత అంత కాదు. మీ వల్ల మతోన్మాదులు మీరు మాట్లాడిన మాటల్ని ఆసరాగా తీసుకుని వ్యంగ్యంగా వెటకారంగా ప్రభువుని, క్రైస్తవ్యాన్ని, మిమ్మల్ని, నన్ను అందరినీ కూడా హేళనగా మాట్లాడుతూ ఉంటే చాలా బాధ అనిపించింది. మీరు చేసిన మాటలు, మీరు చేసిన ఆ యొక్క మాటల్లో జారినటువంటి పదాలు, మీరు చేసినటువంటి లేదా ఆ యొక్క ప్రసంగం, లేదంటే ఆ ప్రశ్నకు జవాబులు మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు. మరి దాన్ని ఎందుకు అంత వక్రీకరించి అంత వక్ర భాష్యాన్ని చెప్పి తిరిగి ఏమంటున్నారంటే మీరు మీరు bible నేర్చుకున్నారని అందరికీ చెప్తున్నారు. అంటే అందరూ bible నేర్చుకోవాలి, మీరు నేర్చుకోరా? అందరికీ bible చెప్తానంటారు, మనం నేర్చుకోవా? bible ఏం చెప్పిందండి అసలు? ఎదుటి వారికి బోధించిన నువ్వు నీకు నువ్వు బోధించుకోవా అని అన్నారు కదా. ఫస్ట్ మాట మనకే కదండి ప్రసన్న బాబు అన్నగారు. ఎదుటి వారికి బోధించిన నువ్వు నిన్ను నీకు నువ్వు బోధించుకోవా అన్న రోమపత్రికలో నేను వచనము అధ్యాయం మీకు చెప్పక్కర్లేదు, మీకు తెలుసు, అంతేనండి. మరి ఈరోజు మీరు చేసిన మాటలు ఎంత క్రైస్తవ్యాన్ని నొప్పించాయో, ఎంతమంది నొచ్చుకున్నారో. క్రీస్తును నమ్మిన వారు, క్రీస్తును ఆరాధ్య దైవంగా ఆయన యందు విశ్వసించిన వారందరూ కూడా, ఆయన యందు బ్రతుకుతున్న వారు, ఆయనే రక్షకుడని విశ్వసించి నూతనంగా ప్రభువులోకి వచ్చిన వారు, మీరు చేసిన వ్యాఖ్యలు లేదా మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసిన ఆ యొక్క మరి ప్రశ్నకు జవాబు అంటారా లేకపోతే ప్రసంగం అంటారా? అందువల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎంతమంది లేదంటే తప్పిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఎంతమంది పడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని ఒక్కసారి మీరు ఆలోచించారా అండి? ఈరోజు సోషల్ మీడియాలో అందరికీ కెమెరాలు ఉన్నాయి, సెల్ ఫోన్తో కెమెరా తీసేసుకోవచ్చు, అందరూ మాట్లాడతారు, అందరికీ ఛానల్స్ ఉన్నాయి, మీకే కాదు అందరూ మాట్లాడతారు. కానీ కొంచెం ఆలోచించి మాట్లాడకపోవడం వల్ల చాలా మూల్యం చెల్లించుకోవాలి అన్న సంగతి పెద్దలుగా ఉన్న మీరు గ్రహించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇకపోతే మొదటిగా ఆయన ఏం మాట్లాడారు అని అందరికీ తెలుసు, మరొకసారి నేను చూపిస్తాను ఆయన ఏం మాట్లాడారో ప్రసన్న బాబు గారు ఒక్కసారి మీరు వినండి.
నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమంటే మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నారు. అవును, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు కి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారు కి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసు ప్రభువుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను. ఇప్పుడు అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను. ఇప్పుడు యేసు ప్రభు వారు ఈ మాట కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే నేను రక్షించుకోలేడా? యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఆ ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట? ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్.
విన్నారు కదా, అందులో ఏమని చెప్పారు కొన్ని మాటలు, అందులో ఆయన ఎంతో చాలాసేపు మాట్లాడిన సందర్భాలన్నీ మీరు విన్నారు. అందులో ఏమన్నారంటే యేసుక్రీస్తు వారు పెద్ద బెచ్చగాడు అన్నట్టుగా, మిగతా వాళ్ళందరూ కూడా ఒకటో నంబరు బెచ్చగాళ్ళు అన్నట్టుగా, మిగతా వాళ్ళందరూ అందరూ అంటే క్రైస్తవులే, అందరూ ఒకటో నంబరు బెచ్చగాళ్ళు అన్నట్టుగా, ఏమండి అందరూ ఒకటో నంబరు బెచ్చగాళ్ళు, ఇంకా యేసుక్రీస్తు ఇంకా నంబర్ వన్, మనకంటే కొంచెం పై స్థాయిలో ఉండి అడుక్కుంటున్నాడు అడుక్కున్నాడు అని మాట్లాడడం జరిగింది, మీరు విన్నారు. తదుపరి మీ అందరికీ కూడా bible తెలియదు, అందరికంటే అందరికీ ఇంకా ఆయన ఒక్కరికే వచ్చి ఇంకెవరికి రాదు అన్నట్టుగానే చెప్తూ ఎవరికి bible తెలియదు, మీరు నేర్చుకోవాలి, మీరు బాగా నేర్చుకోవాలి, పదాలకు అర్థం నేర్చుకోవాలి. వెరీ గుడ్, చాలా మంచి మాట చెప్పారండి. అంటే అందరూ నేర్చుకోవాలి bible, అందరు పద అందరికీ పదాలకు అర్థం మీరు చెప్తారు, కానీ మీరు తెలుసుకోరా bible గురించి? మీరు ఆ పదాల్లో అర్థం ఆలోచించకుండా అందరినీ తెలుసుకోండి, అందరినీ తెలుసుకోండి అంటారు, మీరు తెలుసుకోరా? మీకు లేదా బాధ్యత? ఎదుటి వారికి బోధించిన మీరు మీకు మీరు బోధించుకోరా? ఎదుటి వారికి చెప్తున్న మీరు మీకు మీరు తెలుసుకోరా? ఇది bible చెప్పింది కదా, నేను చెప్పింది కూడా కాదు, నా మాటలైతే మీరు అంగీకరించవలసిన అవసరం లేదు. bible చెప్పింది కదా ఎదుటి వారికి బోధించిన మీరు మీకు మీరు బోధించుకోవాలని. మరి ఎందుకు దాన్ని మీరు పక్కన పెట్టారు? ఇష్టానుసారంగా ఎవరినో ఉద్దేశిస్తూ ఎవరినో మైండ్లో పెట్టుకొని ఇలాగే బోధన విధానం కొనసాగిస్తే దీనివల్ల వచ్చే నష్టం ఏంటో నా అభిప్రాయం చెప్తాను. శ్రీ పిడి సుందర్రావు గారు గౌరవనీయులు, ఆయన క్రైస్తవ ప్రపంచంలో సుమారుగా అందరూ గౌరవిస్తారు. ఎవరో కొంతమంది వ్యతిరేకిస్తే వ్యతిరేకించవచ్చు కానీ గౌరవిస్తారు. నేను కూడా గౌరవిస్తాను ఆయన్ని, పెద్ద ఆయనగా పీడి సుందరరావు గారికి నా ప్రత్యేకమైన వందనాలు, ధన్యవాదాలు. మీరు ఎందరికో ఆదర్శప్రాయం, ఎందరో జీవితాలను ప్రభునందు నిలబెట్టారు, ఎందరికో లైఫ్ ఇచ్చారు, ఎందరినో ఒక మంచి సేవా పరిచర్యకు పంపించారు, ఎందరికో మంచి సేవా స్ఫూర్తిని నేర్పించారు. కానీ ఈరోజు ప్రసన్న బాబు గారు చేసిన ఈ వ్యాఖ్యల మీద మీరు ఎలా స్పందిస్తారు? పెద్దలైన గౌరవనీయులైన సుందరరావు గారు, సార్ మీరు కష్టపడి కట్టినటువంటి సేవా పరిచర్య బీఓయువై, దాన్ని ఈరోజు ఇష్టానుసారంగా ప్రసన్న బాబు గారు ఇలా మాట్లాడుతూ ఉంటే, అందరూ వ్యతిరేకిస్తూ ఉంటే బాధ అనిపించి వీడియో చేయడం జరుగుతుంది. నేను మీకు వ్యతిరేకను కాదు, నేను మిమ్మల్ని విభేదించట్లేదు, నేను మీ బిడ్డనే, పెద్దవారు సేవ చేసేవారు మీరు. కానీ మరి ప్రసన్న బాబు గారు ఈ వ్యాఖ్యలు చేసినప్పుడు పెద్దవారిగా మిమ్మల్ని అర్థిస్తూ అడుగుతూ ఉన్నాను. నాకు తెలిసి పీడి సుందర్రావు గారు కూడా ఇలాగ ప్రసన్న బాబు గారు లాగా ఎప్పుడు ఎక్కడ ప్రసంగం చేయలేదు, ఎక్కడా మాట్లాడలేదు. తదుపరి మరి ప్రభునందు పరమపదించిన మంచి సేవకులు జాన్సన్ విక్టర్ గారు, మరి ఆయనంత మంచి పాటగాడు, మంచి ప్రసంగికుడు ఆయన. ఆయన కూడా నాకు తెలిసి ఎప్పుడు బీవై నుంచి ఇలాంటి వ్యాఖ్యానాలు ఎప్పుడూ చేయలేదు, ఎప్పుడు మాట్లాడలేదు. గౌరవప్రదంగా యేసుక్రీస్తుని ఆయన ఔన్నత్యాన్ని చెప్తూనే ఉన్నారు. ఎప్పుడు కూడా యేసుక్రీస్తుని డీగ్రేడ్ చేసే మాటలు ఎప్పుడు మాట్లాడలేదు. కానీ ప్రసన్న బాబు గారు మాత్రమే మాట్లాడారు. ఇప్పుడు అది ఎంత బాధాకరమైన విషయం అండి. అటు పీడి సుందరరావు గారు మాట్లాడక, ఇటు జాన్సన్ విక్టర్ గారు మాట్లాడక, మరి మీరే మాట్లాడుతున్నారు అన్నీ మీకే తెలిసినట్టుగా. మీ మీద విభేదించి కోపగించుకొని మాట్లాడట్లేదు. మనకు దేవుడు ఒక స్థాయి ఇచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాలి కదా. కిందకి దిగజారిపోయి మాట్లాడుతుంటే, బైబిల్ని దిగజారి చేసి మాట్లాడుతుంటే నా బోటి వాడికి బాధేసి మా ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నాను నేను. చాలా బాధ అనిపించింది నాకు. యేసుక్రీస్తుని బెచ్చగాడనే అనడానికి ఆయన ఏం చూపించాడో దాన్ని ఒకసారి మీకు నేను వివరించాలని అనుకుంటున్నాను. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం ఏమండి, శరీరధారి అయిన దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను తనను మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిన. ఇక్కడ యాచనలు అనే పదం ఉంది. ఆయన యాచన యాచన అంటున్నాడు. యాచన కాదు, యాచనలు. యాచన యాచన అన్నారు, మీరు విన్నారు కదా. యాచన మాత్రం ఒకటంటే యాచన అంటే అడుక్కోవడం అని కాదు, యాచనలు అంటే ఏమని తీసుకోవాలి. ఏమంటే ప్రసన్న బాబు గారు నిజంగా మీకు బాగా చదువుకున్నారు, మీరు bible కూడా బాగా చదివే ఉంటారు. ఈ యాచన అనేది ఈ సందర్భంలో అడుక్కోవడం అని ఎందుకు తీసుకున్నారు మీరు? యాచన అంటే చాలా పర్యాయ పదాలు వస్తాయి. యాచన అంటే రిక్వెస్ట్ వస్తుంది, అర్థించడం వస్తుంది, తీక్షణంగా అడగడం అని వస్తుంది. ఇలాంటి ఎన్నో పర్యాయ పదాలు ఉంటాయి. కానీ మీరు ముష్టెత్తుకోవడం, బెగ్గింగ్ అని ఎందుకు తీసుకున్నారండి? సందర్భానుసారంగా అంటే యేసుక్రీస్తు ముష్టోడి కింద మీరు లెక్క కట్టారా? ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి యేసుక్రీస్తుని, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదన్న యేసుక్రీస్తుని తండ్రే ఇచ్చాడు అంత ఆధిపత్యం. మరి తండ్రి అంత ఆధిపత్యం ఇచ్చే ఇచ్చారని చెప్తున్న మీరే తండ్రి ఎక్కడ కూడా యేసుక్రీస్తుని బెచ్చగాడని అనలేదే. పరలోకమందున్న దేవుడు ఎక్కడా యేసుక్రీస్తుని బెచ్చగాడని అనలేదే. మరి మీరు ఎలాగ అనగలుగుతున్నారు? ఎలా అనగలుగుతున్నారు సార్? ప్రసన్న బాబు గారు, బ్రదర్ ప్రసన్న బాబు గారు, పరలోకమందున్న దేవుడే యేసుక్రీస్తుని ఎక్కడా కూడా బెచ్చగాడని ఎక్కడా మాట్లాడలేదు. ఈయన నా ప్రియకుమారుడు అని అన్నాడు కానీ ఈయన బెచ్చగాడని అనలేదే. అన్నారా? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఎంత ఆనందిస్తున్నాను అన్నాడు కానీ ఈయన బెచ్చగాడు, ఈ బెచ్చగాడిని నేను భూమి మీదకి పంపాను, ఈ బెచ్చగాడు అడిగితే నేను బెచ్చ వేస్తున్నాను పరలోక తండ్రి ఎక్కడైనా చెప్పినట్టుగా బైబిల్లో ఒక వచనం చూపించండి. ఒక్క వచనం. బీఓ గొప్ప అన్నారు, చాలా సంతోషం, గొప్పదే, మంచి పరిచర్య చేయండి, తప్పులేదు. అందరినీ bible చదవండి అంటున్నారు, మీరు చదవరా? దేవుడు ఎక్కడైనా యేసుక్రీస్తు, నా ప్రశ్న ఇది, బీఓయూలో ఉన్న ఎవరైనా సరే సమాధానం చెప్పొచ్చు. ఎవరైనా సరే మీ డిప్యూటీ డైరెక్టర్ గారు అన్న మాటల్ని కవర్ చేయకండి. తప్పైతే తప్పని ఒప్పుకోండి, తప్పైతే దేవుడి ముందు క్షమాపణ అడగండి. లేదా ఇంకా గొప్ప మనస్సు మీకు ఉంటే క్రైస్తవ్యానికి క్షమాపణ చెప్పండి. నోరు జారం అన్నామనో లేకపోతే ఏదో తప్పుగా నేను నా ఉద్దేశం అది కాదనో చెప్పండి. లేదు ఇలాగే మేము సాగదీస్తాం, ఇలాగే మేము ఉంటాం, ఇదే మా బోధన అనుకుంటే ఎన్నో జీవితాలు నరకానికి పోయే ప్రమాదం ఉంది. దేవుడు ఎక్కడా కూడా యేసుక్రీస్తుని బిచ్చగాడని అనలేదు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తానని చెప్పాడు తప్ప వేరే మాట మాట్లాడలేదు పరలోకమందున్న తండ్రి. దేవుడు చెప్పలేని మాటని మీరు ఎలా అనగలిగారు సార్? బోధకులైన మనము మరి కఠినమైన తీర్పు పొందాలని bible చెప్పింది కదా. బోధ అంటే ఏంటి? మనకు నచ్చినట్టుగా, మనకు వచ్చినట్టుగా, ప్రజలు మెచ్చినట్టుగా చెప్పడమా? లేదా ఎవరినో టార్గెట్ చేసి చెప్పడమా? ఎవరినో మనసులో పెట్టుకొని చెప్పడమా? నాకు తప్ప ఎవరికి రాదని చెప్పడమా? దాన్ని బోధ అంటారా? చెప్పాలి మరి, దాన్ని బోధ అంటారా? bible ఎక్కడైనా ఆ మాట మాట్లాడిందండి? ఎక్కడైనా యేసుక్రీస్తుని మీరే అడిగి అన్నారు ఆ మాట ఏమన్నారంటే, అపోస్తులు చెప్పిన బోధ కంటే గొప్ప బోధ మీరు చెప్తున్నారా? అపోస్తుల కంటే గొప్ప బోధ మీరు చేస్తున్నారా? యేసుక్రీస్తుని మృతుల్లో నుండి దేవుడే లేపారని చెప్పి అపోస్తులే చెప్పారన్నారు, రైట్. అదే అపోస్తులు ఏమైనా బిచ్చగాడని యేసుక్రీస్తుని అన్నారా? ఇప్పుడు చెప్పాలి ఇదే మాట. పరలోకమందు దేవుడు యేసుక్రీస్తుని బిచ్చగాడని మాట అనలేదు. అపోస్తులు యేసుక్రీస్తుని వెంబడించిన అపోస్తులు కూడా యేసుక్రీస్తుని బిచ్చగాడని ఎక్కడా అనలేదు. పరిశుద్ధాత్మ ఎక్కడైనా అన్నారా బిచ్చగాడని యేసుక్రీస్తుని? అనలేదు. bible సందర్భాలు ఎక్కడో కనబడకపోయినా మీరు అంత ధైర్యంగా ఎలా అనగలిగారు ఈ మాటని? యేసుక్రీస్తు రిక్వెస్ట్ చెప్పి రిక్వెస్ట్ చేశాడు, దేవుణ్ణి అర్థించాడు. యాచన అనగానే అడుక్కోవడం బెగ్గింగేనా? ఇంకేం లేదా? పర్యాయ పదాలు మీకు తెలియదా? ఒక మంచి మాటని మీకు చెప్తాను ఈరోజు. అపోస్తులైన అపోస్తులే యేసుక్రీస్తును బిచ్చగాడని అనకపోయినా మన ప్రసన్న బాబు గారు మాత్రం దాన్ని దాటి వెళ్ళి మాట్లాడారు అని మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఒక విషయాన్ని చెప్తాను మీకు. యేసుక్రీస్తు బిచ్చగాడా? అక్కడ యాచన అనే పదం అడుక్కోవడం బెగ్గింగ్ అని ఉందా? ఇంగ్లీష్లో ఏముందో చూస్తాను, ఒకసారి చదివి మీకు వినిపిస్తాను. అదే హెబ్రీ పత్రికలో chapter five verse seven, who in the days of his flesh when he had offered up prayers and supplications with strong crying and tears unto him that was able to save him from death, and was heard in that he feared. చూసారండి, ఇక్కడ ఏముందంటే సప్లికేషన్స్ అని ఉంది, ఇక్కడ బెగ్గింగ్ అని లేదండి ప్రసన్న బాబు గారు. సప్లికేషన్స్ అంటే అర్థించడం, రిక్వెస్ట్ చేయడం, ఒక ముఖ్యమైన విషయాన్ని డిస్కస్ చేయడం, దేవుడితో అడగడం, యాచించడం. ప్రభా దీనికోసం యాచన అనే మాట రైటే, కానీ దాని పర్యాయ పదాన్ని అడుక్కోవడం అని తీసుకోవడం అది రైట్ కాదు. అర్థమైందండి? యాచకుడు అంటే మనమందరూ కూడా ఒకటో నంబర్ బిచ్చగాళ్ళు అన్నారు. క్రైస్తవులందరినీ బిచ్చగాళ్ళని దేవుడు అనలేదు సార్. ప్రసన్న బాబు గారు క్రైస్తవులందరినీ దేవుడు నంబర్ వన్ బిచ్చగాళ్ళని ఎక్కడ అనలేదు. ఏమని అన్నాడు తెలుసా? రాజులైన యాజక సమూహం అన్నాడు దేవుడు. మీకు తెలిసిన విషయమే. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో ఎంత మంచి మాట అండి. తొమ్మిదవ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురించు నిమిత్తము ఏర్పరచబడిన వంశము. అంతేగాని ఒకటో నంబర్ బిచ్చగాళ్ళని బైబిలే అనలేదు. క్రైస్తవుల్ని నంబర్ వన్ బిచ్చగాళ్ళని అనలేదండి. ఒకటో నంబర్ బిచ్చగాళ్ళు మనం అని అంటున్నాం కదా, అన్నదా bible ఏమన్నా? ఏర్పరచబడిన వంశము.
ఒక ఉన్నతమైన స్థానాన్ని స్థానాన్ని Bible దేవుడు క్రీస్తు క్రైస్తవ్యానికి ఇస్తే ఈరోజు క్రై క్రైస్తవులందరూ అడుగుతిన్నోళ్ళని మాట్లాడతారేంటి? అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. దేవుడు రాజులైన యాజక సమూహం అంటే యాజక సమూహాన్ని తీసుకొని వెళ్ళి మీరు యాచక సమూహాన్ని చేశారు సార్. What a wonderful అండి నిజంగా. యాజక సమూహాన్ని దేవుడు అంటే మీరు యాచక సమూహం చేశారు. ఎందుకు బాధతో మీకు అన్నాను తెలుసా? మీరు అన్న మాటలు ఎక్కడికి వెళ్ళాయి తెలుసా? ఇంగ్లీష్లో మీరు అన్న మాట యాచన, యాచనలు అనే మాట అక్కడ బెగ్గింగ్ అని లేదు, సప్లికేషన్స్ అని ఉంది. ఏమండి మీరు పోనీ ఇంకా మీకు ఉంటే మూలంలోకి మీరు వెళ్తే పోనీ అక్కడ ఏముంటుందో తెలుసండి. కొత్త నిబంధనని దేంట్లోంచి ట్రాన్స్ ట్రాన్స్లేట్ చేశారు మీకు తెలుసు, కోయిని గ్రీక్ గ్రీక్ నుంచి దీన్ని ట్రాన్స్లేట్ చేశారు. అందులో ఏముందో చూసుకోండి. అందులో ఏం అడుక్కోవడం బెగ్గింగ్ అని ఉండదండి. మరి ఏది లేనప్పుడు ఎలా మాట్లాడుతున్నారండి? ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు? మీకు ఎందుకు బాధతో మాట్లాడానంటే మీరు చేసిన ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలు, యేసుక్రీస్తుని డిగ్రేడ్ చేసే మాట్లాడారు మీరు. అలా మాట్లాడినప్పుడు మతోన్మాదులు మీరు పెట్టిన వీడియోని తీసుకొని ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ఇటు యేసు ప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది.
అర్థమైందా?
ఆ! యేసుప్రభుని బిచ్చగాళ్ళంటే మిగతా బిచ్చగాళ్ళకి కోపమొచ్చిందంట.
ఇటు యేసు ప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళు మనం.
<laughs> ఛీ! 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 ఏం సార్ ఇది మీకు పిచ్చెక్కిందా ఏంటండి నిజంగా?
కొండగా చెప్తానండి, అరే నువ్వు ముష్టదవంట చెప్తున్నాడు చూడు ఇక్కడ అంటున్నా.
అయ్యయ్యో!
వినండి జాగ్రత్తగానండి.
మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళు మనం. మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళు మనం, తెలుసా మీకు? కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు.
అయ్యో!
కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు
ఎవరు? యేసు. అర్థమైందా మీకు?
హుహు.
వీళ్ళందరూ నెంబర్ వన్ ముష్టోళ్ళంట, కాకపోతే వీళ్ళకన్నా ఒక మెట్టు పైన ఉన్నాడంట యేసు ముష్టితనంలో.
అయ్యయ్యయ్యయ్యో! రామ! హ్మ్.
యేసుప్రభు మనకంట ఒక అడుగు ముందుకేసి ప్రార్థన యాచిస్తున్నాడు. తండ్రిని ప్లీజ్ తండ్రి, ప్లీజ్ తండ్రి, అయ్యా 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 అయ్యా. ఏ ఇతను సమానమైన దేవుడు కదా, ఆ దేవుడికి ఈయన ఎందుకు చేయి చాపాలి?
అది బాబు తొండ తొండ బాబు ఎవరు డబ్బుల కోసం చేస్తున్నాడు?
ఆ! వింతగా మాట్లాడతారు ఎందుకు సార్ వీళ్ళు? కావాలని కాంట్రోవర్సీలు చేసుకుంటారా? సరదాగా దేనికండి ఇది? అలాంటి మాట అన్నాడు.
లేదండి, వాళ్ళకి ఇంగితం లేకండి, ఇంగిత జ్ఞానం అనేది లేక.
అసలు దేవుడిని ముష్టోడంటావేంటి సార్ నిజంగా వాళ్ళసలు దే ఆ!
నిన్న
మన కన్న తల్లిదండ్రులనే మనం అలా అనం.
దేవుణ్ణి ముష్టోడల్లా, దేవుణ్ణి లే లేదు దేవుణ్ణి వీర ముష్టిగాడు అన్నాడు.
ఆ!
అంటే దేవుని కాదు యేసుని, యేసుని వీర ముష్టివాడు అన్నాడు.
వీర ముష్టోడన్నాడు.
మేమంతా నెంబర్ వన్ ముష్టాళ్ళు, మేమంతా నెంబర్ వన్ ముష్టాళ్ళు, మాకన్నా ఒక మెట్టు పైన ఉన్నాడు అన్నాడు.
ఛీ! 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 ఆ!
విన్నారు కదండి అలా ఏం మాట్లాడారో? అందరిని ఎద్దేవా చేస్తూ, యేసుక్రీస్తుని ఎద్దేవా చేస్తూ, వీరందరూ కావాలని చేస్తున్నారు, వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలాగ అవుతారని ఎన్ని మాటలు మాట్లాడారు క్రైస్తవ్యం మీద. మీకు అర్థమైందా? దేవుడు మిమ్మల్ని బట్టియే కదా అన్యజనుల మధ్య నా నామము అవమానపడుతుంది. ఎస్, మనం మాట్లాడుతున్న మాటలు ఆ గోతికాడ నక్కల్లాగా, ఈ కాట్ల కుక్కల్లాగా ఈ మతోన్మాదులు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడానికి రెడీగా ఉన్నారు, ఆల్రెడీ మాట్లాడేశారు. దీనికి ఏం సమాధానం చెప్తారండి? ఎవడే మాట్లాడుకున్నా నాకు అనవసరం, నా దోవ నాదే, ఎవడేమంటే వెంట వినండి లేకపోతే పోండి అని అంటారా? లేదా నేనే నాకే అంతా వచ్చు, నేను తప్ప ఎవడు చెప్పినోడు లేడు ఇక్కడ, ప్రపంచవ్యాప్తంగా నేను తప్ప జ్ఞానం లేనని అనుకుని అలాగే ఉండిపోతారా? నేను జ్ఞానినని అనుకుని అలా వాడు బుద్ధిహీనుడు కావాలని బైబిలే చెప్పింది సార్, మీకు చెప్పక్కర్లేదు వాక్యాలన్నీనా, ఇవన్నీ కూడా మీరు గతంలో మాట్లాడినవి అనుకుంటా. కానీ మన దాకా వచ్చినప్పటికి ఏమైపోయిందంటే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడారో విన్నారు కదా, యేసుక్రీస్తుని, మిమ్మల్ని, మమ్మల్ని, క్రైస్తవ్యాన్ని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. దీనికి ఏంటి మీ సమాధానం? ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవ్యం అగమ్య గోచరం అయిపోతూ ఉంటే ఒక పక్క నుంచి మతోన్మాదులతో పోరా పోరాడుతూ మరి నా బోటి వారందరూ ఉంటే ఒక పక్క నుంచి వీళ్ళు గొడవ ఏంటండి? ఒక నిత్యుడు అని అంటారు, ఒక నిత్యుడు కాదంటారు, యేసుక్రీస్తు ఒకడు పుట్టారంటారు, ఒకరు పుట్టలేదు అంటారు. ఏంటి గొడవలేంటి అసలు? మీ అందరికీ సరదాగా ఉంది కదా, సరే మీ అందరికీ నేను కూడా తొందరలోని ఎవరెవరైతే మొన్న నిత్యత్వం కోసం ఛాలెంజ్ చేశారో వాళ్ళ మీద కూడా నేను మాట్లాడతాను, వాళ్ళ గురించి కూడా మాట్లాడతాను. ఓకే, చర్చికి ఒకవేళ సిద్ధమైతే వారిని కూడా పిలుస్తాను నేను, తప్పకుండా వారితో చర్చించడానికి సిద్ధంగానే ఉన్నానని ఇందు మూలంగా మొదటిగా చిన్న హింట్ మీకు ఇస్తున్నాను. ఇకపోతే మతోన్మాదులు యేసుక్రీస్తుని ఏమన్నారు విన్నారు కదరా, మతోన్మాదులారా మీకు కూడా ఫైనల్ టచ్. యేసుక్రీస్తుని నంబర్ వన్ బిచ్చగాడని అన్నాడు ఆయన అని అంటున్నాడు. ఆయనకి ఒకవేళ పూర్తి అవగాహన లేక అనున్నాడేమో, మేమైతే సరి చేసుకుంటాం. అందుకే bible మీద మీకు ఏటరా తెలుసు, మా వాడు ఎవరైనా అంటే మా వాడిని మేము సరి చేసుకుంటాం, లేదా మా వాడు చెప్పింది ఒకవేళ రైటే అయితే మేము సరి చూసుకుంటాం, దాన్ని మేము మార్చుకుంటాం. మీకేటరా నొప్పి? మీరు bible నమ్ముతారా? యేసుక్రీస్తుని వెంబడిస్తారా? చెప్పండి. ప్రసన్న బాబా మాట ఆడారని చెప్పి ఓ గెంతేస్తున్నారు కదా మీరు. మీరు ఏమైనా bible నమ్ముతారా? bible వెంబడిస్తారు? మీకు ఏటరా దురద? ఇప్పుడు చెప్పాలా, యేసుక్రీస్తు బిచ్చగాడని బైబిల్లో ఎక్కడ రాయబడలేదు. కానీ మీ దేవుడు ఒక ఆయన ఉన్నాడు తెలుసు కదా, ఆయన ఏమంటారంటే ఆది భిక్షువు అంటే ఆది నుంచి భిక్షమెత్తుకునేవాడు, ఆది భిక్షువు అని పేరుంది అన్నారా? జంగపయ్య ఆది భిక్షువు అని ఇంటింటా తిరుగుతూ ఏం చేస్తాడంటే భిక్ష ఎత్తుకుంటాడు అని ఉంది కదా. మరి యేసుక్రీస్తుని భిక్షగాడు అన్న భిక్షగాడు అని ఆయన అనుంటే ఒకవేళ మేము సరి చేసుకుంటాం, మరి దాన్ని పట్టుకుని మీరు యేసుక్రీస్తు భిక్షగాడు భిక్షగాడు అన్నాడని గెంతుతారేంటి? ఎందుకు ముందు ఆది భిక్షువు అని ఎవరైతే ఈ ఈశ్వరుడిని ఏమంటారంటే ఆది భిక్షువు అంటారు, ఆయన భిక్ష ఎత్తుకుంటారంటారు. ముందు ఇప్పుడు భిక్షగాడైన దేవుడు ఎవరో మీరు చెప్పాలి. ఏమండి, భిక్షగాడైన దేవుడు ఎవరో మీరు చెప్పాలరా మతోన్మాదులు. యేసుక్రీస్తు ఎవరో తెలుసా ప్రసన్న బాబు గారు? మీరు ఆ మతోన్మాదుల్లా లాగా మాట్లాడినట్టు నాకు అనిపించింది. వాళ్ళు యేసుక్రీస్తును తక్కువ చేసి అవమానించి మాట్లాడితే మీరు భిక్షగాడిగా మార్చడం చాలా బాధగా ఉంది. అసలు యేసుక్రీస్తు ఎవరో భిక్షగాడని అన్నారని అన్నారు కదరా మతోన్మాదులారా వినండి. ప్రసన్న బాబు గారు మీరు కూడా వినాలి. యేసుక్రీస్తు భిక్షగాడని ఎక్కడ కూడా బైబిల్లో రాయబడలేదు. కానీ ఆయన గురించి ఒక మాట అపోస్తుల్లే చెప్పిన వండర్ఫుల్ మాట, అపోస్తుల్లో ఒకడు, అన్ని జనులకు అపోస్తులు అయినటువంటి మరి జ్ఞానవంతుడు అయినటువంటి పౌలు గారు ఏం చెప్పారో కొరింథీయులకు రాసిన పత్రికలో వండర్ఫుల్ మాటను మీకు ఇప్పుడు నేను చదివి నేను వినిపించబోతున్నాను, జాగ్రత్తగా వినాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని నేను చదివి వినిపిస్తూ ఉన్నాను. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి, బిచ్చగాడు అంటారేటండి? అరే వినండి రా మతోన్మాదులారా, మా ప్రసన్న బాబు గారు ఏదో మరి ఆయన ఫ్లోలో నోరు జారి ఉండొచ్చు, మేము సరి చేస్తాం, వాక్యంలో మేము సరి చేసుకుంటాం, సరి చూసుకుంటాం, మా అన్నదమ్ముడు ఆయన మేము బాగు చేసుకుంటాం, మీకేటరా నొప్పి? ఎరా మతోన్మాదులారా, యేసుక్రీస్తు ఎక్కడ బిచ్చగాడని రాయబడలేదురా. ఆది సంభూతుడైన మహనీయుడైన మహానుభావుడైన కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, సర్వ సృష్టికి కారణభూతుడు అని రాయబడింది. మరి ఆది భిక్షువు, భిక్షాటన చేసేవాడు, భిక్షమెత్తుకుంటారు, అడుక్కునేవారని ఎక్కడ రాసుకుంది? మీ గ్రంథాల్లోని మీ దేవుళ్ళ గురించి కదరా రాసుకున్నారు. ఏమంటావు చెప్పు, ఇప్పుడు చెప్పాలి. ఏమంటారో, ఎవరెవరు ఏమంటారో మాట్లాడాలి మతోన్మాదుల సైడ్. ఇప్పుడు ప్రసన్న బాబు గారు, బ్రదర్ ప్రసన్న బాబు గారు ఇక్కడ ఏముందో చూడండి. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, మీరు ఎరగారా లేదా? మరి ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తం దరిద్రుడాయను. దరిద్రుడంటే హీన దీన స్థితికి వెళ్ళిపోయాడు, అంతేగాని భిక్షమెత్తుకున్నాడు కాదు. ఆయన ధనవంతుడు, ఆయన దగ్గర అంటే రెడ్డి ఆయన ధనవంతుడై ఉండి అని బైబిల్లో రాయబడింది. ఆయన భిక్షగాడై ఉండి అని బైబిల్లో రాయబడలేదు. ఆయన భిక్షగాడై ఉన్నాడని తండ్రి అయిన దేవుడు చెప్పలేదు. ఆయన భిక్షగాడిగా వచ్చాడని అపోస్తులు చెప్పలేదు. ఆయన భిక్షగాడిగా ఉన్నాడని పరిశుద్ధాత్మ ప్రేరణతో ఎక్కడా బైబిల్లో రాయబడలేదు. మరి మీరెవరండి ఆయన భిక్షగాడని చెప్పడానికి? నంబర్ వన్ భిక్షగాడని, బెగ్గరని చెప్పడానికి మీరెవరు? How dare you! మీకు అంత ధైర్యం అసలు? ఎందుకంత ధైర్యం వచ్చింది మీకు? ఆలోచించండి ఒకసారి. సాతాను ప్రేరేపితమై, సాతాను ప్రేరేపిస్తే మీరు నమ్మిన మీ రక్షకుడైన యేసుక్రీస్తుని అవమానిస్తున్నారేమో ఒక్కసారి సరి చూసుకోండి, సరి చేసుకోండి అని ఇందు మూలంగా మనవి చేయుచున్నాను నేను. చెప్పాలి, ఏమంటారు? ఆయన ధనవంతుడైన దేవుడు, ఆయన బిచ్చగాన్ని చేస్తారేంటి మీరు? మనం నంబర్ వన్ బిచ్చగాళ్ళని మీరు అన్నారు. మనం నంబర్ వన్ బిచ్చగాళ్ళం ఎప్పుడు ఎప్పుడవుతాం నంబర్ వన్ బిచ్చగాళ్ళని? ఆయన్ని ఎరగలేనప్పుడు. ఆయన ధనవంతుడైతే మన దారిద్ర్యం కోసం ఆయన ఏం చేశాడు? అవన్నీ వదిలొచ్చేసి మనల్ని కూడా దారిద్ర్య రేఖలో ఉన్న మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన ధ ధనవంతుడిగా ఉన్న పరిస్థితిని విడిచి తండ్రి యొద్ద నుంచి వచ్చి మనల్ని కూడా ఏం చేశాడంటే, ఎంత గొప్ప ధనవంతులు చేశాడంటే రాజులైన యాజక సమూహం చేస్తే మరలా యాచకులు అంటారేంటి మనల్ని? నో, మనం అందరం ఎవరు అంటే యాజకులం, యాచకులం కాదు. క్రైస్తవులంటే యాజకులు, యాచకులు కాదు. నంబర్ వన్ బిచ్చగాళ్ళని మీరు అలాగంటారు. యేసుక్రీస్తు బిచ్చగాడు కాదు, బెగ్గర కాదు, ఆయన ధనవంతుడు. ఇంకేం కావాలా బైబిల్లో? ప్రస్తుతానికి కొన్నే చెప్పాను. ఒకవేళ ఇంకా మీరు మాట్లాడతానంటే నా కిందన ఫోన్ నంబర్ ఉంటుంది, ఎప్పుడు ఎక్కడ ఎలా కూర్చొని మాట్లాడడానికైనా I'm ready. యేసుక్రీస్తుని తప్పు పడితే వారు వీరని ఎవ్వరని చూడను. నా అన్నైనా నా తమ్ముడైనా చివరికి నాకు వాక్యం నేర్పించినోడైనా సరే విడిచిపెట్టేది లేదు, ఎవరినైనా వదిలిపెట్టేది లేదని ఇందు మూలంగా తెలియజేస్తే. ఎందుకంటే ఖండించి గద్దించి బుద్ధి చెప్పాలి, మేలైనది చెయ్యనేరుగా. అలాగ చేయకపోతే మా ప్రసన్న బాబు గారు అంటే మాకేమి కోపం లేదు, ద్వేషం లేదు, పగలేదు, ఏర్షలేదు. మా సహోదరుడు పోకూడదు, మా సహోదరుడు ఇలా ఇలాంటి బాణీలో వెళ్తే చివరికి చాలా మంది ఇబ్బందులు పాలవుతారు. క్రైస్తవ్యంలో గలిబిలు వస్తుంది, బేటలు వారిపోతాయి, వ్యతిరేకత మొదలవుతుంది, మతోన్మాదులకి అది అవకాశం అవుతుంది, క్రైస్తవ్యంలో చీలికలు వస్తుంది. అందరూ ఇష్టానుసారంగా బోధ చేస్తే చివరికి క్రైస్తవ్యం మొక్క చక్కలై సాతాను మరి వాడి సామ్రాజ్యాన్ని విస్తరింప చేసుకుంటూ చివరికి క్రైస్తవ్యం అంతా కూడా డొల్లతనంగా మిగిలిపోతుంది. ప్రభు రాకడలో మరి సార్వత్రిక సంగమా జాగ్రత్త, సత్యమెంటూ ఎరుగుదాం, వెలుగులో మనం వెలుగుదాం, నిత్య జీవానికి వారసులు అవుదాం. నేనేమన్నా ఒకవేళ ప్రసన్న బాబు గారు మిమ్మల్ని హట్ చేసి మాట్లాడుంటే మరి నేను నా గొప్ప కోసమో నా మెప్పు కోసమో నేను మాట్లాడలేదు, కానీ ప్రభునందు మీరు సరి చేసుకుంటారని నా ప్రియులుగా నా సహోదరులుగా మీకు తెలియజేయచ్చు. మరి ఈ ఈ యొక్క ప్రేమపూర్వక మాటలను అంగీకరించి మీరు మార్చుకుంటారో లేకపోతే ఇలాగే ముందుకెళ్తారో మీ మన మీ యొక్క వ్యక్తిగత మీ యొక్క ధోరణికే విడిచిపెడుతూ, మీ యొక్క మనస్తత్వానికి విడిచిపెడుతూ, లేదంటే మీకు మీ మీకే విడిచిపెడుతూ నా ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. Amen. Thank you all.